సో ఇది దాదాపు పైన కూడా ఎక్కేశారు. పైకి ఎక్కడానికి టికెట్ తీసుకోవాలి. టికెట్ తక్కువ ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ ఎంత ఉంటుంది.
से जरूरी इत्तला। चारमीनार के अतराफ cell phone, handbags, pick packeter चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఒక ముఖ్య గమనిక. ఇక్కడ పిక్ పాకెటర్లు మరియు దొంగలు ఉంటారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోగలరు.
ఇది ఫైనల్గా పైకి అయితే వచ్చేసాం.
Cell phone, handbags, pick packeter चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
వస్తారు, వాళ్ళు కూడా మనతో పాటే ఉంటారు. అంటే వీళ్ళు హిస్టరీ తెలుసుకోవడానికి మోస్ట్లీ ఇక్కడికి అయితే విజిట్ చేస్తారు. సో ఫైనల్గా చార్మినార్ సైడ్ అయితే వచ్చేసాం. బాగోదు. సో డైరెక్ట్ అక్కడి నుంచి ఇంకా ఇక్కడికి అయితే వచ్చేసాం చార్మినార్. మనకు ఎదురుగుండా కనిపిస్తుంది అదే. అండ్ ఈ హాస్పిటల్ అయితే చాలా పెద్దది. స్ట్రీట్ మంచి ఫుల్ బిజీగా వస్తుంది. ఇది ఎవడు గుద్దేస్తాడో కూడా తెలియదు కదా. మంచి ఫుల్ బిజీగా ఉంటుంది చాలా అంటే చాలా. సండేలో అయితే పర్వాలేదు, మేము వచ్చిందే మండే. కానీ అట్రాక్టింగ్ ప్లేస్ ఇది బాగా టూరిస్ట్ అట్రాక్టింగ్ ప్లేసెస్ అయితే హైదరాబాద్ ఎక్కువ చార్మినార్ గుర్తొస్తుంది. గోల గోల పడుతుంది నాకైతే. సో మొత్తం రోడ్ సైడ్ మార్కెటే ఉంటాయి. మీకు ఎటు చూసుకున్నా ఏ గల్లీలో చూసుకున్నా షాప్స్ ఎక్కువ ఉంటాయి. అందు గురించే చార్మినార్ అంటే మోస్ట్లీ షాపింగ్కే బాగా ఫేమస్. ఎక్కువ విజిట్ చేసేది కూడా చార్మినార్ షాపింగ్ కోసం. స్ట్రీట్ షాపింగ్ ఎక్కువ. సో మొత్తం ఫుల్ జనాలే. సో ఎటు చూసుకున్న జనాలే ఎక్కువ ఉంటారు, షాప్స్ ఎక్కువ ఉంటాయి. సో మేము వచ్చే టైం అయితే కరెక్ట్గా ఫైవ్ అవుద్ది.
సో ఇది దాదాపు పైన కూడా ఎక్కేశారు. పైకి ఎక్కడానికి టికెట్ తీసుకోవాలి. టికెట్ తక్కువ ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ ఎంత ఉంటుంది.
और अपने सामान की हिफाजत कीजिए।
హైదరాబాద్ అంటే చార్మినార్ సింబల్.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ सेल फोन, हैंडबैग्स।
సో మోస్ట్లీ ఇక్కడ విజిట్ చేసేది ఇలా ఫోటోలు దిగడానికి వస్తారు. ఇలా ఫోటోలు దిగి ఫోటో అయితే వాట్సాప్లోనూ అట్లా పెట్టుకోవడానికి మ్యాక్సిమం ఫోటో వల్ల ఎక్కువ ఉంటారు. ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్ చూపిస్తాయి ఎంతమంది ఉంటారు.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ cell phone, handbags, pick pocketer चोरों से होशियार रहिए और अपने
మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోగలరు.
బ్యాలెన్స్ కంపెనీస్. సో ఇది మార్కెట్ అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉంది.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ cell phone, handbags, pick pocketer चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
సో ఇక్కడ నుంచి ఈ చార్మినార్కి నాలుగు ముఖాలు ఉంటాయి ఈ ద్వారాలకి. ఈ నాలుగు అటో ద్వారం, అటో ద్వారం, ఫ్రంట్ బ్యాక్ అవి.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య
సో మ్యాక్సిమం ఇక్కడ మోస్ట్లీ మార్కెట్ గురించి ఎక్కువ వస్తారు.
हैंडबैग्स, पिक पैकेटर चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
స్ట్రీట్ షాపింగ్ అనొచ్చు, అవన్నీ అయితే ఎక్కువ ఉంటాయి.
చార్మినార్ సందర్శకుల
पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ cell phone, handbags, pick pocketer चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోగలరు.
ध्यान दीजिए, ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से
సో ఫైనల్ అయితే ఇదొక ద్వారం, ఇదొక ద్వారం నుంచి మళ్ళీ మనం ఇక్కడ వరకు అయితే వచ్చాం.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు.
సో క్రౌడ్ అయితే ఫుల్ ఎక్కువ ఉంది జనం.
కావున
సో లోపలికి వెళ్ళడానికి అయితే ఇలాగైతే వెళ్ళాలి.
पिक पैकेटर चोरों से होशियार रहिए और अपने सामान
ఇటు నుంచి లైన్ తిరిగి క్యాష్లెస్ పేమెంట్ ట్వంటీ రూపీస్ అని ఉంది,
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక.
క్యూఆర్ కోడ్.
ఇచ్చట
లోపలికి అయితే వచ్చేసాం ఫైనల్గా. స్టెప్స్ చాలా చిన్నగా ఉంటాయి స్టెప్స్ అయితే. ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. వాటర్ ట్యాంక్ ఎవరైనా వచ్చినప్పుడు పక్కా తప్పుకుంటాకి ఉంటాయి. పైకి ఎక్కేటప్పుడు అయితే సో ఎక్కేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఎక్కాలి, ఊపిరి తెచ్చుకుంటూ ఎక్కాలి.
అయితే కష్టం, ఒకరు పడ్డారంటే ఆటోమేటిక్గా అందరూ పడిపోతారు. ఆ టైప్లో ఉంది. ఫైనల్ స్టెప్ ఇది. అది ఫైనల్గా పైకి అయితే వచ్చేసాం.
Charminar के अतराफ सेल फोन, हैंडबैग्स, पिक पैकेटर चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
సో పైకి ఎక్కితే వ్యూ అయితే ఇలా ఉంటుంది, కనిపెట్టలేం. ఇది ఎటు చూసినా ఖాళీ లేదు బార్డర్ అయితే. ప్రతిదీ ఫోటోలు దిగడమే. ఆధార్ కార్డులా ఉంది. ఇక్కడ ఖాళీగా వచ్చిందా ఎవడొకటి తెస్తాడు ఆమె, ఎవడో లేడులే. ఇక్కడ నుంచి ఇది వ్యూ, కింద కూడా ఫోటోలు తీసేస్తారు. ఏం రెట్లేసేసింది. సో ఇది పైన ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి స్ట్రీట్లోనూ షాపింగ్స్ ఉంటాయి. మోస్ట్లీ బ్యాంగిల్స్ ఫేమస్ ఇటు.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से ज़रूरी इत्तला। चारमीनार
ఇక్కడ ఫారినర్స్ కూడా వస్తారు, వాళ్ళు కూడా మనతో పాటే ఉంటారు. అంటే వీళ్ళు హిస్టరీ తెలుసుకోవడానికి మోస్ట్లీ ఇక్కడికి అయితే విజిట్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళతో సెల్ఫీ దిగుదామని చూస్తున్నారండి. పడేకి ఇది. సో ధైర్యం సేఫ్టీ అయితే ఉంటుంది. దీని హిస్టరీ అయితే నేను మ్యూట్ చేసి అయితే చెప్తాను, నాకు తెలిసిన వరకు చెప్తాను అంతే. సో ఇటు మనకి రైట్ సైడ్ ఉన్నదైతే ఇది మక్కా మసీదు.
और अपने सामान की हिफाजत कीजिए।
ఇటేకే వచ్చాం. సో మేము అదే అక్కడికి వెళ్ళి అయితే బస్సు ఎక్కాలి.
పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోగలరు.
సో ఫైనల్గా ఎగ్జిట్కి అయితే దిగిపోతున్నాం. చైనా వాళ్ళు దిగండి. సో అది ఫైనల్గా అలా దిగకుండా చాలా జాగ్రత్తగా.
पहले लेफ्ट then right. हाँ, पहले पहले लेफ्ट पैर आ जाओ। Yes yes. पहले लेफ्ट ना ना लेफ्ट पैर फर्स्ट।
మ్యాక్సిమం గోడల మీద పేర్లు రాయకూడదని అయితే పైన రాశాడు, కానీ ఈ గోడల మీద అన్నిటి మీద పేర్లు ఉంటాయి. టూరిస్ట్ ప్లేస్ని కూడా మన వాళ్ళు నాశనం చేస్తారనే దానికి ఇది నిదర్శనం. లవ్ పేర్లే దిగేటప్పుడు కూడా అంతే, మధ్యలో దాకా వచ్చారు. లైట్స్ కూడా ఉంటాయి. ఇది కూడా యూట్యూబ్ అనుకుంటా, వీడియో తీసుకుంటే వెళ్ళిపోతుంది. దిగండి దిగండి జాగ్రత్త దిగండి. కంగారు పడి స్టెప్ ముందుకేయకండి, కంగారు దగ్గర అది ఆడవాళ్ళ లేట్ అయిపోయింది ఆ గోడ వల్ల, అది పాటికి వెళ్ళిపోతుంది. ఫైనల్గా వచ్చేసాం. గుంటడు కనిపించాడు అదే ఆ గుంటడ వల్ల లేట్ అయింది, ఈ గుంటల వల్ల మాకు లేట్ అయింది గేట్ ముందు. ఫైనల్గా అయితే మేము బయటకు అయితే వచ్చేసాం, ఎగ్జిట్ పాయింట్. సో ఇది ఆగండి, సో ఇది మిడిల్ పాయింట్. ఇక్కడికి వస్తాక ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మ్యాక్సిమం మంచి అట్రాక్షన్గా అయితే ఉంటుంది ఈవినింగ్ టైం, లైటింగ్ కలర్ఫుల్గా ఉండి. ఫైనల్ ఫౌంటైన్ అండ్ ఇది చార్మినార్ కింద అయితే ఎన్నో సంవత్సరాలు అయింది ఇది. సో ఫైనల్గా అయితే ఇది చార్మినార్ కంప్లీట్ చేసేసుకున్నాం. ఈ రోజంతా తిరగడమే సరిపోయింది మ్యాక్సిమం. అండ్ బ్యాక్ సైడ్ అంతా ఫొటోస్ అవే తీసుకుంటారు ఎక్కువ, అందుకే విజిట్ చేసేది మోస్ట్లీ ఫొటోస్ కోసమే విజిట్ చేస్తారు ఈ లొకేషన్స్. బాగున్నాయి ఈరోజు మంచిగా తిరగడం ఇవన్నీ. అండ్ రూమ్కి వెళ్ళే చెప్పుకుంటాను ఇంకా మిగతా. మోస్ట్లీ దీని హిస్టరీ అయితే ఇది, చదువుకున్న వాళ్ళు చదువుకోవచ్చు, హిస్టరీ తెలుసుకునే వాళ్ళు మెయిన్ హిస్టరీ తెలుసుకోవాలి చార్మినార్ అంటే. అండ్ ఎక్కడ కూడా ఉంది అది ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఇది అరబీ, ఇంగ్లీష్. ఫైనల్ ఇంకా టైం కూడా అయిపోయి గేట్ క్లోజ్. సో ఇవన్నీ స్ట్రీట్ మార్కెట్, మనం వెళ్ళాల్సింది ఇటు. సో ఎలాగైతే లైటింగ్ వర్క్ ఉందాం అనుకున్నాం, లైటింగ్ అయితే ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ బస్సు ఎక్కే మళ్ళీ ఎక్కడికి వెళ్తాం కూడా తెలియదు. స్ట్రీట్ మార్కెట్ ఎక్కువ బాగా. ఇది
ఏమో ఆర్టిఫిషియల్ దేవుడు చేస్తారు.
ఆర్టిఫిషియల్ దేవుడా ఊరి అమ్మ, ఏ నిజంగా.
భాగ్యలక్ష్మి
చార్మినార్ అంటే అందరూ ముస్లింలు వస్తారు. ఇది ఒకటి పెట్టాను పక్కన.
ఓ ఇక్కడ మందిర్ కూడా అయితే అరేంజ్ చేశారు. ఎప్పుడు చూడాల, ఇప్పుడే చూసారు రీసెంట్గా అయితే. ఇది మొత్తం మార్కెట్, స్వీట్ మార్కెట్. ప్రతిదీ మనకి ఇక్కడ అనుకుంటాం కానీ రేట్స్ ఉంటాయి, తక్కువ రేట్లు దొరుకుతాయి. కొంచెం చీకటి పడాలి, చీకటి పడితే ఇంకా బాగుంటుంది.
Charminar पुलिस की जानिब से ज़रूरी इत्तला। Charminar के अतराफ सेल फोन, हैंडबैग्स, पिक पैकेटर चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
మార్కెట్ మొత్తం మార్కెటే. మోస్ట్లీ ఇక్కడ భయపడేది ఏంటంటే ఎవడు వచ్చి గుద్దేస్తాడు అనేది మెయిన్ భయం వేస్తూ ఉంటుంది మనకి. మనం జాగ్రత్తగా నడుస్తాం, ఎవడన్నా వచ్చి గుద్దేస్తాడేమో అని బాగా భయం వేస్తుంది.
ध्यान दीजिए, Charminar पुलिस की जानिब से ज़रूरी इत्तला।
సో కళ్ళజోళ్ళు ఏంటి అవి ఏంటి చాలామంది తీసుకుంటారు.
पिक पैकेटर चोरों से होशियार रहिए।
కొంతమంది దొంగ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి మనం కూడా. సో ఫైనల్గా అయితే ఎర్ర బస్సు అయితే ఎక్కేసాం. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ ఇది. కానీ ఇక్కడ ఆటో వాళ్ళు ఎలాగంటే సైకిల్ తిప్పినట్టు తిప్పేస్తున్నారు, నడవడానికి ఇబ్బంది అనిపిస్తుంది.